ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
AP డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కల్యాణ్ బాధ్యతలు స్వీకరించారు.
ఇందుకు సంబంధించిన అధికార పత్రాలపై ఆయన సంతకం చేశారు. దీంతో డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించినట్లయింది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి విజయవాడ చేరుకున్న ఆయన క్యాంపు కార్యాలయంలోకి ఉప ముఖ్యమంత్రిగా తొలిసారి అడుగుపెట్టారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన బాధ్యతలు స్వీకరించారు.
ధ్రువంతే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చరాష్ట్రం ధారయితాం ధ్రువం. శతమానం భవిష్యాయ పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.